Shaktivantamaina Anjaneya Swamy Slokalu. విద్యాప్రాప్తికి పూజ్యాయ వాయుపుత్రాయ వాగ్దోష వినాశన సకల విద్యాం కురు మే దేవ రామదూత నమోస్తుతే. పూజ్యాయ వాయుపుత్రాయ వాగ్దోష వినాశన సకల విద్యాం కురు మే దేవ రామదూత నమోస్తుతే. ఉద్యోగ ప్రాప్తికి హనుమాన్ సర్వధర్మజ్ఞ సర్వపీడా వినాశినే ఉద్యోగ ప్రాప్త సిద్ధ్యర్థం శివరూపా నమోస్తుతే. హనుమాన్ సర్వధర్మజ్ఞ సర్వపీడా వినాశినే ఉద్యోగ ప్రాప్త సిద్ధ్యర్థం శివరూపా నమోస్తుతే. కార్యసాధనకు అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తమకిం వద రామదూత కృపాం సింధో మమ కార్యం సాధయ ప్రభో. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తమకిం వద రామదూత కృపాం సింధో మమ కార్యం సాధయ ప్రభో. గ్రహదోష నివారణకు మర్కటేశ మహోస్తాహ స్రవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయాం ప్రభో. మర్కటేశ మహోస్తాహ స్రవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయాం ప్రభో. ఆరోగ్యమునకు ఆయుః ప్రజ్ఞయశో లక్ష్మీ శ్రద్ధా పుత్రా సుశీలత ఆరోగ్యం దేహ సౌఖ్యం చ కపినాథ నమోస్తుతే. ఆయుః ప్రజ్ఞయశో లక్ష్మీ శ్రద్ధా పుత్రా సుశీలత ఆరోగ్యం దేహ సౌఖ్యం చ కపినాథ నమోస్తుతే. సంతాన ప్రాప్తికి పూజ్యాయ ఆంజనేయ గర్భదోషాపహారిత్ సంతానం కురు మే దేవ రామదూత నమోస్తుతే. పూజ్యాయ ఆంజనేయ గర్భదోషాపహారిత్ సంతానం కురు మే దేవ రామదూత నమోస్తుతే. వ్యాపారాభివృద్ధికి సర్వకళ్యాణదాతరం సర్వాపత్నివారకం అపార కరుణామూర్తిం ఆంజనేయం నమామ్యహం. సర్వకళ్యాణదాతరం సర్వాపత్నివారకం అపార కరుణామూర్తిం ఆంజనేయం నమామ్యహం. వివాహ ప్రాప్తికి యోగిధ్యేయాం గ్రిపద్మాయ జగతాం పతయే నమః. వివాహం కురు మే దేవ రామదూత నమోస్తుతే. యోగిధ్యేయాం గ్రిపద్మాయ జగతాం పతయే నమః. వివాహం కురు మే దేవ రామదూత నమోస్తుతే.